ఆ దేవాలయానికి 750 ఏళ్ల నాటి సాంప్రదాయాన్ని ఇంకా అనుసరిస్తూనే ఉంటారు. ఎంతో చరిత్ర గల ఈ ఆలయంలో అమ్మవారిని కర్రలతో పూజిస్తారు. ఇంతకీ ఈ అమ్మవారి టెంపుల్ ఎక్కడుంది, ఎందుకు అలా కర్రలతో పూజిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శారదీయ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. 9 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో దుర్గాదేవిని పూజిస్తారు. ఈ సమయంలో మాతృశక్తిని పూజించడం వలన మనిషి జీవితంలోని అన్ని దుఃఖాలు తొలగిపోతాయని విశ్వాసం. ఇక దేశవ్యాప్తంగా అనేక దుర్గాదేవి ఆలయాలు ఉన్నాయి. చాలా దేవాలయాల్లో పూజా విధానం కూడా పూర్తిగా భిన్నంగా ఉంటుంది. మధురలో కృష్ణనగరంలోని నారీ సెమ్రి అనే దుర్గాదేవి ఆలయం ఉంది. ఇక్కడ పూజా విధానం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ ప్రదేశంలో దసరా నవరాత్రి వేడుకల్లో డప్పులు వాయించరు, అందుకు బదులుగా కర్రలు వాయిస్తారు. మధుర కృష్ణుడి జన్మస్థానం అయినా ఇక్కడ అనేక ఇతర ఆలయాలున్నాయి. వాటిలో ఒకటి దుర్గాదేవి ఆలయం. ఇది చాలా విశిష్టమైనది, మహాభారత కాలం నాటిది అని నమ్మకం. దీని పేరు నారీ సెమ్రి దేవాలయం. ఇక్కడ అమ్మవారైన నారీ సెమ్రిని నాగర్కోట్ వలీదేవి అని కూడా పిలుస్తారు. నవరాత్రుల సమయంలో ఈ ఆలయంలో విభిన్నమైన వైభవం కనిపిస్తుంది. ఇక ఈ ఆలయం గురించి 750 ఏళ్ల నాటి నమ్మకం నేటికీ కొనసాగుతుంది. ఈ నమ్మకం కారణంగా ఈ ఆలయంలో నవరాత్రులలో పూజా సమయంలో కర్రలతో ఆడతారు. ఈ ఆలయం ఉత్తరప్రదేశ్లోని మధుర నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న చత అనే గ్రామంలో ఉంది. ఇక ఈ ఆలయానికి సంబంధించిన నమ్మకం ఒకటి ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రుల చివరి రోజున ఈ ఆలయంలో కర్రలను కర్రలతో వాయిస్తే దుర్గాదేవి ప్రసన్నురాలై భక్తులపై అపారమైన అనుగ్రహం కురిపిస్తుందని చెబుతారు. ఇది గత 750 సంవత్సరాలుగా సాగుతున్న సాంప్రదాయం. ఒకసారి ఈ ఆలయంలో ఉన్న విగ్రహం విషయంలో సిసోడియా యదువంశీ ఠాకూర్ల మధ్య గొడవ జరిగింది. ఈ సమయంలో కర్రలతో చాలా పోరాటాలు జరిగాయి. చివరికి యదువంశీ ఠాకూర్లు గెలిచారు. అప్పటి నుండి ఇక్కడ పూజా సమయంలో ఆలయ గోడలు, నేల, గంటలపై కర్రలతో కర్రలను కొడతారు. ఆలయంలోని అమ్మవారి విగ్రహం ఏడాది పొడవునా వంకరగా ఉంటుందని చెప్తారు. రామనవమి రోజున నేరుగా మారుతుంది. కనుక ఇక్కడ అమ్మవారిని పూజించడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇక 9 రోజులు 9 దేవతలు. నవరాత్రులు 9 రోజుల పాటు జరుగుతాయి. ఈ కాలంలో 9 మంది అమ్మవారి అవతారాలను పూజిస్తారు. మొదటి దేవత శైలపుత్రి, రెండవది బ్రహ్మచారిణి, మూడవది చంద్రఘంట, నాలుగవది కూష్మాండ, ఐదవది స్కందమాత, ఆరవది కాత్యాయని, ఏడవది కాలరాత్రి, ఎనిమిదవది మహాగౌరి, తొమ్మిదవది సిద్ధిదాత్రి. ఇవి దుర్గాదేవి 9 రూపాలు. నవరాత్రుల 9 రోజులలో దుర్గాదేవిని 9 రూపాల్లో పూజిస్తారు. ప్రతిరోజు చేసే పూజకు దాని సొంత ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి పూజ వెనుక పురాణ విశ్వాస కథ ఉంది. ఈ సమయంలో అమ్మవారి భక్తులు 9 రోజుల పాటు ఉపవాసం కూడా ఉంటారు. వివిధ ప్రదేశాల్లో దుర్గాదేవి పందాలను ఏర్పాటు చేస్తారు. నవరాత్రుల సందర్భంగా దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. ఆధ్యాత్మిక వాతావరణం కూడా నెలకొంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్.